ఇదిగోండి ఇవేమో పసుపు నీళ్ళండి. అలాగే బెల్లం, బియ్యం, పువ్వులు, దక్షిణ ఇవన్నీ కూడా పట్టుకుని నుంచున్నాం అనమాట. ఇవాళ ఈ ఊర్లో ఉడువులమ్మ సేవ జరుగుతుందండి. ఏ ఊరు? పొన్నమండ అండి. పొన్నమండ గ్రామదేవత ఉడువులమ్మ. ఆ ఉడువులమ్మ సేవ చేస్తున్నారనమాట. అసలు మేము అనుకోలేదు, అసలు ఇది అసలు ఊహించలేదనమాట. మేము మామూలుగా అమ్మమ్మ వాళ్ళ ఊరు చూద్దామని చెప్పి వచ్చాం. పక్క పక్క ఊర్లో పెళ్లి జరిగిందనమాట. ఆ వివాహానికి అటెండ్ అయ్యి అక్కడి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరు దగ్గరని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. దగ్గరైనా దూరమైనా చుట్టుపక్కలకి ఎక్కడికి వచ్చినా తప్పనిసరిగా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు తప్పకుండా వస్తామండి. ఎందుకంటే ఆ ఊరంటే మా అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి అందరికీ ప్రాణం అనమాట. చాలా చాలా ఇష్టమైన ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పొన్నమండ. వచ్చిన తర్వాత అనుకోకుండా ఈరోజు అమ్మవారికి సేవ చేస్తున్నారని చెప్పి చెప్పారు. ఎవరో సేవ చేసుకుంటున్నారట, చాలా పెద్ద సేవ అనమాట. అందుకని ఇలా ఊరంతా అమ్మవారిని ఊరేగించి నెత్తి మీద పెట్టుకుని ఊరేగిస్తారండి. ఒక ఇద్దరు ఊరేగిస్తారు. వాళ్ళ మీద ఆ కాళ్ళ మీద నీళ్ళు పోసి బియ్యం అది ఇవ్వాలన్నమాట. అమ్మవారికి నివేదన చేసి మనకిస్తారు మళ్ళీని. కొంచెం పువ్వులు అవి ఇస్తారనమాట, పసుపు అవిని. అలాగే వెనకాలంతా కూడా ఈ రకరకాల వేషధారణలతోటి ఇలా వచ్చి ఊరేగుతూ ఉంటారనమాట. అలా బ్యాండ్ అది వాయిస్తూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇలా జరగట్లేదుట. ఏదో మామూలుగా ఒక్కొక్కళ్ళ ఇంట అలా వేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఎక్కువసేపు ఒక్క నిమిషం ఉండి అలా వెళ్ళిపోతూ ఉంటారట. ఈసారి మాత్రం మేము వచ్చాం కదా అందుకని చెప్పి మా వాళ్ళు తెగ డ్యాన్స్ చేసేస్తున్నారు. వీడు మా అన్నయ్య, వెనకాల మా మావయ్య కొడుకు అనమాట. మా వాళ్ళని చూసి వీళ్ళు కూడా బాగా ఈ ఈ బ్యాండ్ బాగా వాయించేస్తున్నారు. వీళ్ళు కూడా ఇక డ్యాన్స్ మాత్రం మైమర్చిపోయి డ్యాన్స్ చేసేస్తున్నారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు అయింది కదా, చాలా చిన్నతనాల్లో చూసాము. మళ్ళీ ఇన్నాళ్ళకి మాకు ఈ అదృష్టం దక్కింది. అది కూడా అసలు అనుకో కూడా అనుకోలేదు. ప్లానింగ్ ఏమీ లేదు. వచ్చాము, మరి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఈ బ్యాండ్ చప్పుళ్ళు అవి వినిపిస్తున్నాయి. ఏంటి అంటే ఇక్కడ సేవ చేస్తున్నారు, అమ్మవారు ఊరేగిస్తారంటే సరే మేము కూడా పసుపు ఇవన్నీ నీళ్ళు అవన్నీ ఇచ్చి ఆగామన్నమాట. చాలా సంవత్సరాలు అయిపోయింది చూసి అని చెప్పి ఆగితే మా వాళ్ళు ఇంకా తెగ డ్యాన్స్ చేసేస్తున్నారు. నేను కూడా అటు తిరిగి ఇటు తిరిగి వీడియో తంటాలు పడి వీడియో తీసుకుంటున్నాను, మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పి. కాకపోతే ఇంకా ఫుల్ వీడియో ఉందండి. ఊరు అంతా పొలము పొలం వెళ్ళింది. మేము చాలా కామెడీగా ఉంటుందండి. మేము మా మామయ్య గారు వాళ్ళ అత్తారింటి దగ్గర నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెహికల్స్ మీద వచ్చామన్నమాట. అసలు ఎంత నవ్వు నవ్వుగా ఉంటుందన్నమాట. మా చెల్లి తీసుకొచ్చింది, ముగ్గురు బళ్ళ మీద వచ్చాము. అది మాత్రం తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. ఫుల్ వీడియో నేను ఒక దాంట్లోనే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, తప్పకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి మా వాడైతే హండ్రెడ్ రూపీస్ వేస్తే చేతికి ఇస్తే కాదు కింద పెట్టుకుని అలా తీసుకుంటానని చెప్పాడనమాట. వెనకాల గరగలు అంటారన్నమాట వీటిని.
ముందు అమ్మవారిని తీసుకెళ్తారు ఇలాగే నెత్తి మీద పెట్టుకుని. ఇవన్నీ వెనకాల గరగలు అంటారనమాట. వీటితోటి అలా తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత చూసారా వీడినేమో ఆ గరగ అలా పట్టుకుని వీడిని ఎత్తేసి గిర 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 తిప్పేసాడు చూడండి. వాళ్ళకి చాలా ఆనందంతో ఉత్సాహంగా చేసేస్తారనమాట. ఎప్పుడూ ఇలా జరగలేదు, ఇది ఫస్ట్ టైం మేము కూడా చూస్తున్నాము. చిన్నతనాల్లో చూసామని చెప్పాం కదా. అప్పుడు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అవుతుందండి, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా అయిపోతుంది మేము ఈ రకంగా చూసి. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళు కూడా అంటున్నారు అటు ఇటు ట్రాఫిక్ జామ్ అయిపోయింది, చిన్న రోడ్డు కదా, అటు ఇటు వెళ్ళడానికి మొత్తం అంతా ఆగిపోయారు ఇక్కడ అందరూను. అలాగా చూస్తున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి చూసారా, అప్పుడే ఎంత ఆనందం అనిపిస్తుందో. మావాడు డబ్బులు ఇస్తున్నారు అందరికీ కూడా. అందరూ కూడా వచ్చిన వాళ్ళు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారు. మావాడు ఇంకా ధారాళంగా ఇచ్చేస్తున్నారు. వాళ్ళేమో ఉత్సాహంగా డబ్బులు ఇచ్చే కొద్దీ డ్యాన్స్ వేసేస్తున్నారు. అందుకనే వాడేమో వాడి గిరగిర కూడా తిప్పేశారనమాట. ఇదండి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చాలా చాలా బాగుంటుంది. అది కూడా తప్పకుండా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ఓకేనా? బాయ్.